Hello friends, welcome back to our channel. మరి తెలంగాణ స్టేట్లో ఆర్టీసీకి సంబంధించిన 1743 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చిన నేపథ్యంలో సో మరి పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ మరియు ఎస్ఐకి సంబంధించి కూడా మనకు అనేక అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో కొన్ని అఫీషియల్గా తెలిసినప్పటికీ కొన్ని ఏమో అన్అఫీషియల్గా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో అసలు మరి ఈ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంటుందా, ఉంటే దాంట్లో ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది, అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఒక నోటీస్ అనేది వైరల్ అవుతుంది. ఆ వైరల్ అవుతున్న నోటీస్లో ఏముంది, దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అనే అంశాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి. సో ఇక్కడ మరి ఎన్ని పోస్టులు ఉంటాయి, సో దీనికంటే ముందు మనం ఒకసారి ఆ నోటీస్నే చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఆ నోటీస్లో ఏముంది ఏమనే అంశాన్ని ఒకసారి మనం చూస్తే మనకు క్లియర్ ఐడియా అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ నోటీస్ అనేది మనకు క్లియర్గా కనబడట్లే, కొంచెం బ్లర్ అయి ఉంది. సో దీన్ని మనం చూసుకుంటే, సో ఇక్కడ ఈ నోటీస్లో ఈ పర్టికులర్స్ అని ఇచ్చారు కదా ఫ్రెండ్స్ ఇక్కడ. సో దీంట్లో చూడండి, sanction post of civil and AR సంబంధించి. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే మనకేంటంటే అసలు శాంక్షన్ పోస్టులు ఎన్ని ఉన్నాయి దీంట్లో, సివిల్ అండ్ ఏఆర్, ఆ తర్వాత వర్కింగ్ స్ట్రెంత్ ఎంత సివిల్ అండ్ ఏఆర్, ఆ తర్వాత చూస్తే ఫ్రెండ్స్ ఇంకా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి. ఈ వేకెన్సీస్ ఎలా అంటే కొన్ని ప్రమోషన్స్ ద్వారా కావచ్చు, కొన్ని రిటైర్మెంట్స్ ద్వారా కావచ్చు, ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ వేకెన్సీస్ కావచ్చు, ఈ అన్ని కలిపి ఎన్ని ఉన్నాయి, సో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అవి కూడా జిల్లాల వారీగా ఎన్ని ఉన్నాయనే అంశాన్ని సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి డిపార్ట్మెంట్ వివరాలను సేకరిస్తుంది. అయితే ఈ వేకెన్సీస్ ఏ డేట్ నాటికి అంటే ఇప్పుడు మనకు రాబోతున్న నోటిఫికేషన్ అనేది చాలా పెద్ద నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఏంటంటే మనకు 2026 డిసెంబర్ 31 నాటికి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైతే రిక్రూట్మెంట్ చేయబోతున్నారు. కాబట్టి 2026 ఆ తర్వాత 2027, 28 వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చి ఈ ప్రాసెస్ క్లియర్ అయిన తర్వాత మినిమం 2 ఇయర్స్ అయితే నోటిఫికేషన్కి సమయం పడుతుంది. సో ఇప్పుడు ఇది ఒక 1.5 year plus 2 years 3.5 years వరకు మనకు నోటిఫికేషన్ ఉండదు. కాబట్టి సో ప్రిపరేషన్ అనేది మనం చాలా చాకచక్యంగా ఇప్పటి నుంచి చేస్తూ ఉండాలి. సో దీనికి సంబంధించి మనము మరి ఆ వేకెన్సీకి సంబంధించి ఎన్ని నోటిఫికేషన్స్ రావచ్చు ఏందనే అంశాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ మాట్లాడుకున్నట్టుగా డిసెంబర్ 31, 2026 నాటికి కదా. సో మరి ఎన్ని పోస్టులు ఉంటాయంటే ఫ్రెండ్స్, ఇవి మనం క్లియర్గా అయితే చెప్పనీకి రాదు, కానీ నేను ఇక్కడ చెప్పే అంశం ఏంటంటే మినిమం 10,000 పైనే వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. సో దాంట్లో ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ కలిసి మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? సో మరి మన ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి జీవో 31 ఏదైతే ఉందో అది కూడా మనకు 2026 ఫిబ్రవరి చివరి నాటికి అది కంప్లీట్ అవుతుంది. ఆ లోపే మనకు 100% నోటిఫికేషన్ వస్తుంది. అసలు వస్తుందా రాదా అంటే వస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే ఈ నెల వచ్చే నెల అని మనం చెప్పలేము, కానీ 100% నోటిఫికేషన్ వస్తుంది. సో ఆల్రెడీ ఆ నోటీస్ని చూసినాం. సో ఆ నోటీస్ ఆల్రెడీ నిజం. అది ఇందాక చెప్పినట్టుగా దాంట్లో ఉన్న అంశం ఏంటంటే 31 డిసెంబర్ 2020 నాటికి ఎన్ని ఖాళీలు ఉంటాయి, ఆ ఖాళీలు అనేవి మనకు యూనిట్ వైజ్గా, డిస్టిక్ వైజ్గా, యూనిట్ వైజ్గా స్ట్రెంగ్త్, తర్వాత రిటైర్మెంట్స్ ద్వారా, ప్రమోషన్స్ ద్వారా, అదేవిధంగా ఈ ఎక్స్పెక్టెడ్ వేకెన్సీస్ ఎన్ని ఉంటాయనే అంశాన్ని అయితే మనము ఊహించవచ్చు. బట్ ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకు మరొక అప్డేట్ అయితే రాబోతుంది. సో ఏఆర్ కావచ్చు, సివిల్ కావచ్చు, వాటిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది పనిచేస్తూ ఉన్నారు, సో ఇంకా 2026 డిసెంబర్ 31 నాటికి ఎన్ని వేకెన్సీస్ ఉండే అవకాశం ఉందనే దానికి సంబంధించి మనకు అప్డేట్ వచ్చింది. నెక్స్ట్ వీడియోలో అయితే మనం దాని గురించి మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఒక ఆస్పిరెంట్గా జాబ్ సాధించే క్రమంలో అనేక ఊహాగానాలు, అనేక వార్తలు వస్తూ ఉంటాయి. వాటి మీద ఫోకస్ చేయకుండా మనము మన ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టాలి. నోటిఫికేషన్ వచ్చే నాటికే మన ప్రిపరేషన్ కంప్లీట్ అయి ఉండాలి. రోజు రెగ్యులర్గా మనము గ్రౌండ్కి వెళ్తూ ఉండాలి. తద్వారా మనం యాక్టివ్గా ఉంటాము, అదేవిధంగా టచ్లో ఉంటాం గ్రౌండ్తో. కాబట్టి తర్వాత మెల్లమెల్లగా మనం స్పీడ్ పెంచుకోవచ్చు. కానీ ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత నేను ఈవెంట్ ప్రాక్టీస్ చేస్తాను, నెల రెండు నెలల్లో కొట్టేస్తా అంటే చివరికి గాయాల పాలై మనము ఆ ఫీల్డ్ నుంచి తప్పుకోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా మీరు ఇప్పటి నుంచే పోలీస్కి సంబంధించి ఎలాంటి ప్రిపరేషన్ అవసరం అది మొత్తం చేయండి. సో మనం ఫ్యూచర్లో ఫర్దర్ డేస్లో సో ప్రిలిమ్స్ మెయిన్స్ సిలబస్ ఏముంది, దాన్ని ఎలా అనాలిసిస్ చేసుకోవాలి, ప్రీవియస్ ఇయర్ ఏ టాపిక్ నుంచి ఏ క్వశ్చన్స్ వచ్చాయి, ఏ థీమ్స్, అంటే ఇప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉంది, దాంట్లో ఏ ఏరియా నుంచి క్వశ్చన్ వచ్చింది, మనం ఎక్కడ ఫోకస్ చేయాలనే పీవైక్యూని కూడా అనాలిసిస్ చేద్దాం. అదేవిధంగా గ్రౌండ్లో సో ఈవెంట్స్ని కూడా మనం ఎలా హ్యాండిల్ చేయాలి, సో ఇప్పటి నుంచి ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి, దాంట్లో మెరిట్ సాధించాలంటే ఏం చేయాలనే అంశాన్ని కూడా మనము నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మనకు పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి వైరల్ అవుతున్న ఏదైతే ఉందో అది December 31, 2026 నాటికి వేకెన్సీస్ దానికి సంబంధించి సో మనకు డిఫరెంట్ యూనిట్ల నుంచి అయితే డీటెయిల్స్ తీసుకుంటా ఉన్నారు. సో అతి త్వరలో మనకు నోటిఫికేషన్ రాబోతుంది.